Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి బీటెక్ జాయిన్ అయ్యే అవ్వాలి అనుకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి ఈ వీడియో మెయిన్గా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అంటే CSE బ్రాంచ్కి సంబంధించినటువంటి ఒక అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఏమేమి డిస్కస్ చేస్తాను అంటే అసలు సిలబస్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, హయ్యర్ ఎడ్యుకేషను సిఎస్సితో ఎలా ఉంటుంది అనేటువంటి ఒక అవగాహన అయితే వస్తుంది. కాబట్టి ఎవరైతే C S E computer science and engineering join అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. మీకు ఈ మధ్యలో ఏదైనా డౌట్స్ ఏమన్నా వచ్చినా కానీ మీ యొక్క డౌట్ని కామెంట్ చేస్తే నేను దానికి రెస్పాండ్ అవుతాను. సో ఇంకా మీరు మా యొక్క ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మా ఛానల్కి కొద్దిగా బూస్టప్ అవుతుంది. So first coming to the point video, ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ప్రతి ఫోర్ ఇయర్స్కి కూడా బీటెక్ యొక్క సిలబస్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇక్కడ ఆంధ్రాలో జేఎన్టీయూ కాకినాడని నేను ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నా. మీకు తెలంగాణలో జేఎన్టీయూ హైదరాబాదు లేదా ఉస్మానియా యూనివర్సిటీ లేదా ఆంధ్రాలోనే ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ, ఇలా డిఫరెంట్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా. సో ప్రతి ఏ యూనివర్సిటీలో అయితే మీరు జాయిన్ అయ్యారో ఆ యూనివర్సిటీ యొక్క సిలబస్ అనేది, రెగ్యులేషన్స్, రూల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ నేను తీసుకున్నటువంటి J N T U Kakinada R twenty three regulations అనమాట. అంటే ప్రజెంట్ రన్ అవుతుంది, అంటే లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఈ బ్రాంచ్ CSE జనరల్గా మనకి గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారు, గర్ల్స్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీకు బెస్ట్ సూటబుల్ ఏది అంటే మీకు బెస్ట్ సూటబుల్ ఏది అంటే CSE బ్రాంచ్. ఎందుకంటే ఫీల్డ్ వర్క్ ఉండదు, సిస్టమ్ ముందు లేదా ఒక ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తారు. కాబట్టి నా యొక్క సలహా, నా ఒపీనియన్ ప్రకారం గర్ల్స్ స్టూడెంట్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద సిఎస్సిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఈ యొక్క computer engineering, computer science and engineering యొక్క సిలబస్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో మీరు బిగినింగ్లో ఉన్నారు కాబట్టి ఇన్ డీటెయిల్గా తెలియకపోయినా కొంత ఒక అవగాహనకి అయితే రండి. ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, మీరు ఆ బ్రాంచ్ మీరు చదవగలరా లేరా అనేది ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇంజనీరింగ్లో సెమిస్టర్ విధానం అనేది ఉంటుంది. సెమిస్టర్ విధానం అంటే మీరు ఇంటర్మీడియట్లో ఎగ్జామ్ ఎలా రాశారు, వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు సపోజ్ జూన్లో క్లాస్ వర్క్ స్టార్ట్ అయితే మీరు మరలా మార్చిలో ఎగ్జామ్స్ రాశారు, అంటే దాదాపుగా ఒక nine months or ten months మీరు ప్రిపేర్ అయ్యి రాశారు. ఇక్కడ బీటెక్లో ఎలా ఉంటుంది అంటే సిక్స్ మంత్స్కి ఒక సెమిస్టర్ అంటారు. సిక్స్ మంత్స్ ని ఒక సెమిస్టర్ అంటారు. Okay, first year first semester ఉంటుంది, second year first year second semester ఉంటుంది. అలానే సెకండ్ ఇయర్లో రెండు సెమిస్టర్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో రెండు సెమిస్టర్స్ ఉంటాయి, ఫోర్త్ ఇయర్లో కూడా రెండు సెమిస్టర్స్ ఉంటాయి. టోటల్గా ఎయిట్ సెమిస్టర్స్ అనేది ఉంటుంది ఫోర్ ఇయర్స్కి కలిపి. సో ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి వచ్చేసరికి మీరు ఏ బ్రాంచ్ అయినా చదవండి. ఇక్కడ నేను పర్టికులర్గా చెప్తుంది సిఎస్సి గురించి చెప్తున్నాను. సిఎస్సిలో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే ఈ జేఎన్టీయూ కాకినాడ దాదాపుగా అన్ని యూనివర్సిటీ కూడా ఇలాంటి సబ్జెక్ట్సే ఉంటాయి. ఓకే, ఎస్సీ యూనివర్సిటీ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, నాగార్జున యూనివర్సిటీ కావచ్చు, జేఎన్టీయూ హైదరాబాద్ అవ్వచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ అవ్వచ్చు. ఓకే, సో ఫస్ట్ ఉండేటువంటి సబ్జెక్ట్ ఏంటంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్, అంటే ఇంగ్లీషు సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత engineering chemistry or fundamental chemistry, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. Next linear algebra and calculus, మీరు ఇంటర్మీడియట్లో చదివే ఉంటారు. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ అంటే మీకు ఇంటర్మీడియట్ వరకు మీ యొక్క ఇంగ్లీష్తో మీకు అంత ఇంపార్టెన్స్ ఉండదు. కానీ బీటెక్లోకి వచ్చేసరికి ఇంగ్లీష్ యొక్క వాల్యూ ఎందుకు ఉంటుంది అంటే, మీరు రేపు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం లోకల్గా జాబ్స్ ఏమీ ఉండవు. ఎప్పుడు కూడా అబ్రాడ్ కానీ లేదంటే అదర్ స్టేట్స్ కానీ వెళ్తే మనకి శాలరీ హైక్ అనేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఇక్కడ మీరు సిఎస్సి చదివితే లోకల్గా ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ మనకి తక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా ఫారెన్ కంట్రీస్తో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం. అక్కడ యూనివర్సల్ లాంగ్వేజ్ ఏంటి అంటే ఇంగ్లీష్. అందుకనే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అనేటువంటి సబ్జెక్ట్ అనేది పెడతారు. సో ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి, ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది అలవాటు చేసుకోవాలి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా. నెక్స్ట్ అలానే నెక్స్ట్ సబ్జెక్ట్ కెమిస్ట్రీకి సంబంధించింది ఉంటుంది. ఇది మీకు ఆల్రెడీ తెలుసు. కెమిస్ట్రీ మీ ఇంటర్మీడియట్ యొక్క అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ యొక్క కెమిస్ట్రీతో పోల్చుకుంటే ఈ యొక్క కెమిస్ట్రీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ అలానే లీనియర్ ఆల్జీబ్రా అండ్ క్యాలిక్యులస్, మీరు ఇంటర్మీడియట్లో చదివారు కదా లీనియర్ ఆల్జీబ్రా అండ్ క్యాలిక్యులస్, దాని యొక్క కంటిన్యూస్ పార్ట్ అనేది ఉంటుందన్నమాట. దాని కంటిన్యూస్ కొద్దిగా అడ్వాన్స్డ్ పార్ట్గా ఉంటుంది, కొద్దిగా టఫ్ సబ్జెక్ట్ ఇది. ఓకే, బట్ భయపడొద్దు, డే వన్ నుంచి మీరు ప్రిపేర్ అయితే కనుక ఈజీగా మీరు గెట్ అన్ అవ్వచ్చు. Next basic civil and mechanical engineering. Basic civil and mechanical engineering అంటే సివిల్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి బేసిక్స్ అనేది మీకు చెప్తారనమాట. నెక్స్ట్ అలానే ఇంట్రడక్షన్ టు ప్రోగ్రామింగ్, సిఎస్సి వాళ్ళకి మెయిన్ హార్ట్ సబ్జెక్ట్ అనమాట ఇది. ప్రోగ్రామింగ్ అంటే ఒక కోడింగ్ అనేది ఉంటుంది. ప్రతి ప్రో ప్రతిదానికి కూడా ప్రోగ్రామింగ్. మీరు మొబైల్ ఆపరేట్ చేస్తున్నారు, వాట్సాప్ ఆపరేట్ చేస్తున్నారు, లేదా టెలిగ్రామ్ ఆపరేట్ చేస్తున్నారు, లేదా ఫేస్బుక్ ఆపరేట్ చేస్తున్నారు, అది మొత్తం కూడా ప్రోగ్రామింగ్ మీదే ఉంటుంది. ఓకే, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రోగ్రామింగ్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. ఓకే, సో మీకు సిఎస్సి స్టూడెంట్స్కి మేజర్గా నేర్చుకోవాల్సింది, మేజర్గా ఫోకస్ చేయాల్సింది దేని మీద అంటే ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్స్ మీద. ఫస్ట్ ఇయర్ నుండి మీరు ప్రోగ్రామింగ్, కోడింగ్ అనేది కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే బీటెక్ ఫైనల్ ఇయర్లోనే మీరు జాబ్ అనేది క్రాక్ చేయొచ్చు. Okay, next communicative English lab. ఇక్కడ వరకు ఉన్నవన్నీ కూడా సబ్జెక్ట్స్, ఐదు సబ్జెక్ట్స్ ఉంటాయి. తర్వాత రిమైనింగ్ అన్ని కూడా laboratory, communi English laboratory, chemistry lab, engineering workshop అంటే మెకానికల్ సంబంధించినటువంటి ల్యాబ్ ఉంటుంది. అలానే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ల్యాబ్, మీరు ఇందాక ఇక్కడ ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్ నేర్చుకున్నారు కదా, సో దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ ల్యాబ్ అనేది ఉంటుంది. తర్వాత health and wellness, yoga and sports, ఇది ఒక అదర్ సబ్జెక్ట్ లాగా ఉంటుంది అనమాట. దీనికి ఎగ్జామ్ అనేది ఏమీ ఉండదు. ఓకే, సో ఇది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్ లో ఉండేటువంటి సబ్జెక్ట్స్. మీకు ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది. ఇంకా ముందు ముందు మన వీడియో చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ సెమిస్టర్లో ఏముంటాయి అంటే అగైన్ ఫిజిక్స్. మీ యొక్క ఇంటర్మీడియట్ ఫిజిక్స్ అంత టఫ్ అయితే ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది, దాని గురించి ఎవరు అవ్వాల్సిన పని లేదు. Next differential equations and vector calculus, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండ్ కొద్దిగా టఫ్గా ఉంటుంది. ఈ సబ్జెక్ట్స్లో కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. Next basic electrical and electronics engineering. ఇందాక మనం సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ గురించి తెలుసుకున్నాం. సేమ్ అలానే బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి ఎలక్ట్రికల్ మీద, ఎలక్ట్రానిక్స్ మీద. అంటే మీరు కంప్యూటర్స్లో ఉన్న అది ఎలక్ట్రానిక్ డివైసే. నెక్స్ట్ స్విచ్ బోర్డ్స్ ఉంటాయి, ఎలక్ట్రికల్ డివైస్, వీటి మీద బేసిక్ ఫండమెంటల్ థింగ్స్ అనేది తెలియాలి. నెక్స్ట్ అలానే ఇంజనీరింగ్ గ్రాఫిక్స్. ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ అంటే ఇది ఒక డ్రాయింగ్ సబ్జెక్ట్, మెకానికల్ రిలేటెడ్. అంటే సపోజ్ ఒక కంప్యూటర్ని మీరు డిజైన్ చేయాలి, మ్యానుఫ్యాక్చర్ చేయాలి, దానికి సంబంధించినటువంటి డ్రాయింగ్ కానీ అది మొత్తం కూడా ఇక్కడ అలాంటి ఇది ఈ సబ్జెక్టు అలాంటి అప్లికేషన్స్లో యూజ్ అవుతుంది. Next I T workshop. I T workshop అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఈ యొక్క డివైసెస్కి సపోజ్ మీ యొక్క మీరు ఎక్కువ దేంతో వర్క్ చేస్తారు, ల్యాప్టాప్తో కానీ కంప్యూటర్తో కానీ వర్క్ చేస్తారు. దాని యొక్క డివైసెస్ ఉంటాయి, ఏమేమి ఉంటాయి, సిపియు ఉంటాయి, కీబోర్డ్ ఉంటుంది, నెక్స్ట్ ఇంటర్నల్ పార్ట్స్ ఉంటాయి, దాంట్లో ఉన్నటువంటి ర్యామ్, రోమ్ ఇవి మొత్తం కూడా ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటిది అంతా కూడా ఇక్కడ డిస్కస్ చేస్తారు. నెక్స్ట్ ప్రొఫెషనల్ సబ్జెక్ట్ వచ్చేసరికి డేటా స్ట్రక్చర్స్. డేటా స్ట్రక్చర్స్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంటుంది సిఎస్సిలో. ప్రోగ్రామింగ్, ఇందాక ప్రోగ్రామింగ్ ఎలా అయితే నేర్చుకున్నారో దాన్ని నెక్స్ట్ అదనమాట, కోడింగ్ సంబంధించినటువంటి డేటా స్ట్రక్చర్స్ సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ ఫిజిక్స్ ల్యాబ్, తర్వాత electrical and electronics engineering workshop lab, next data structures సంబంధించినటువంటి ల్యాబ్ ఉంటుంది. నెక్స్ట్ ఎన్ఎస్ఎస్ ఎన్సిసి సంబంధించినటువంటి యాక్టివిటీ, దీనికి ఎగ్జామ్ ఉండదు, జస్ట్ క్రెడిట్స్ మాత్రమే ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్కు సంబంధించినటువంటి ఇది. నెక్స్ట్ ఇంకా కొన్ని సబ్జెక్ట్స్ అంటే ప్రజెంట్ అయితే ఇక్కడ ఆర్ ట్వంటీ సిలబస్లో అంటే జనరల్గా ఆర్ ట్వంటీ త్రీ సిలబస్ యొక్క పూర్తి సబ్జెక్ట్స్ ఏంటి అనేది ఇంకా జేఎన్టీయూ ఇవ్వలేదు, కాకినాడ సంబంధించినటువంటిది. మీకు దాని ఎగ్జాంపుల్గా నేను ఆర్ ట్వంటీ సిఎస్సికి సంబంధించినటువంటి సెకండ్ ఇయర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో చూద్దాం. ఇక్కడ మ్యాథమెటిక్స్ టూ, మ్యాథమెటిక్స్ త్రీ ఉంది. అంటే మ్యాథమెటిక్స్ అనేది మీకు కంటిన్యూషన్గా ఉంటానే ఉంటుంది. తర్వాత OOPS through Java, OOPS through C plus plus, object oriented programming through C plus plus, ఇది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉంటుంది. Next operating systems. Operating systems అంటే మీరు విండోస్, ఎక్స్పి ఇలా ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆండ్రాయిడ్కి సంబంధించి కానీ దానికి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ఉంటుంది. Mathematical foundation of computer science. Computer సైన్స్కి బేసిక్ థింగ్ ఏంటి అంటే మ్యాథమెటిక్సే. సో దాని నుంచే రిమైనింగ్ అంతా కూడా మనం కోడింగ్కి కానీ లాజిక్స్ రాయడానికి కానీ మనకి యూజ్ అవుతుంది అనమాట. Next C plus plus lab ఉంటుంది, ఆపరేటింగ్ సిస్టమ్ ల్యాబ్ ఉంటుంది, software engineering lab, next skill oriented course ఉంటుంది, వెబ్ వెబ్ అప్లికేషన్స్ అంటే డబ్ల్యూ ఈ వెబ్సైట్స్ ఉంటాయి కదా దానికి సంబంధించినటువంటి. నెక్స్ట్ అలానే సెకండ్ సెమ్కి వచ్చేసరికి ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్, మీరు ఇంటర్మీడియట్లో చదువుంటారు ప్రాబబిలిటీ, దాని యొక్క అడ్వాన్స్డ్ సబ్జెక్ట్గా ఉంటుంది. Next database management systems. Database management systems అంటే మీకు మనకి ఇప్పుడు గూగుల్లో అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎలా దొరుకుతుంది? ఆ డేటా అంతా కూడా ఎక్కడ మేనేజ్ అవుతుంది? నెక్స్ట్ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ ఉంది. నెట్ బ్యాంకింగ్లో మన యొక్క ఐడి పాస్వర్డ్ కొడితే మన యొక్క డేటా అంతా కూడా ఎంత అమౌంట్ ఉంది ఏంటి అనేది ఎలా తెలుస్తుంది? నెక్స్ట్ అలానే ఫేస్బుక్ ఉంది. ఫేస్బుక్లో మీరు పోస్ట్ చేసినటువంటి డేటా అంతా కూడా ఎక్కడ స్టోర్ అవుతుంది? అలా ఇచ్చినటువంటి డేటా మొత్తం కూడా ఒక చోట స్టోర్ అయి ఉంటుంది. అలా మేనేజింగ్ దానికి రిలేటెడ్ సబ్జెక్ట్ అనమాట అది. Next formal language and automata theory ఇది ఒకటి. నెక్స్ట్ జావా ప్రోగ్రామింగ్, ఇందాక చెప్పాను కదా మీకు ప్రతి సెమ్లోనూ కూడా ఒక ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్ అనేది కంపల్సరిగా దొరుకుతుంది ఉంటుంది. Next managerial economics and financial accountancy, MEFA subject అంటారు. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మీరు కంపెనీ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తే దాని యొక్క ఫైనాన్షియల్ రిలేటెడ్గా మీరు ఎలా మేనేజ్ చేయాలి, మ్యాన్ పవర్ని ఎలా మేనేజ్ చేయాలి, హెచ్ఆర్ ఐఆర్ అనుకోండి, ఎంప్లాయీస్తో ఎలా ఉండాలి అని మొత్తం కూడా దీంట్లో మీకు ఉంటుందన్నమాట ఫైనాన్షియల్ సంబంధించినటువంటి. నెక్స్ట్ అలానే వీటికి సంబంధించినటువంటి labs, database management system lab, R programming lab, Java programming lab, ఇవన్నీ కూడా ల్యాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ అనమాట. నెక్స్ట్ అలానే మీకు థర్డ్ ఇయర్లో థర్డ్ ఇయర్లోకి వచ్చేసరికి కంప్యూటర్ నెట్వర్క్స్. నెట్వర్క్స్ అంటే సింపుల్గా మీకు చెప్పాలి అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మెయిన్ సర్వర్ అనేది ఉంటుంది. లేదంటే బ్యాంక్ నెట్ బ్యాంకింగ్ సంబంధించినటువంటి బ్యాంక్లో వర్క్ చేసేటప్పుడు ఒక సర్వర్ ఉంటుంది. ఆ సర్వర్ నుంచి డేటా అంతా కూడా షేర్ అవుతూ ఉంటుంది. దాని యొక్క నెట్వర్కింగ్ సిస్టమ్ అనేది ఇక్కడ ఈ సబ్జెక్ట్లో నేర్చుకుంటారు అనమాట. అలాంటిది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. Next design and analysis of algorithms, data ware warehousing and data mining, డేటాకి సంబంధించినటువంటిదే. నెక్స్ట్ అలానే ఓపెన్ ఎలెక్టివ్స్ అని చెప్పి different artificial intelligence, software project management, distributed systems, advanced Unix programming. ఇక్కడ ఎలెక్టివ్స్ అనేవి ఉంటాయి. ఎలెక్టివ్స్ అంటే ఇక్కడ చూడండి ఓపెన్ ఎలక్టివ్ అంటారు. ఇక్కడ రెండు సబ్జెక్టులు ఉన్నాయి. ఈ రెండిట్లో మీరు ఒకటే రాయాలి, ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ప్రొఫెషనల్ ఎఫెక్టివ్ ఎలక్టివ్ అని ఉంటుంది. ఇక్కడ ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి? ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఫోర్లో మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ని ఆప్ట్ చేసు ఆప్ట్ చేసుకుని అది చదువుకోవచ్చు. మీకు సపోజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే మీరు ఆప్ట్ చేసుకుని ఆ సబ్జెక్ట్ని మీరు చదువుకోవచ్చు అనమాట. ఆ చాయిస్ కూడా ఇంజనీరింగ్లో ఉంటుంది. మీరు ఏ సబ్జెక్ట్ చదవాలి అనేది కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలానే data warehousing and data mining lab, computer network lab, next skill oriented కోర్సులు. ఇక్కడ చూడండి మొత్తం కూడా రెండు కోర్సెస్ ఉన్నాయి. ఈ రెండు కోర్సెస్లో స్కిల్ ఓరియంటెడ్ కోర్సులో ఒక కోర్సే మీరు జాయిన్ అవుతారు. ఇది animation course, animation design, continuous integration and continuous delivery using DevOps, ఈ రెండిట్లో ఒకటి అనమాట. అలా ఉంటుంది ప్రతి ఇయర్లోనూ కూడా. సేమ్ అలానే త్రీ టూలోకి వచ్చేసరికి ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయో పై పైన చూద్దాం. అంటే డీప్గా ఇప్పుడు వెళ్ళట్లేదు, మీరు బిగినింగ్లో ఉన్నారు కాబట్టి. Machine learning, compiler design, next cryptography and network security, ఈ మూడు కూడా కంపల్సరీ సబ్జెక్ట్స్. తర్వాత ప్రొఫెషనల్ ఎలక్టివ్లో ఏముంటుంది? Mobile computing, big data analytics, object oriented analysis analysis and design, network programming ఇది ఉంటుంది. తర్వాత open elective subjects, open elective offered by other departments అంటే వేరే డిపార్ట్మెంట్ సబ్జెక్ట్స్ తీసుకోవాలి. Next machine learning lab, compiler design lab, cryptography lab. Okay, next ఇది. నెక్స్ట్ అలానే స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రాంలో big data, next other department lab సంబంధించినటువంటిది ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ వన్లోకి వచ్చేసరికి computer cloud computing, neural network and software soft computing, ad hoc and sensor networks, cyber security and forensics. అంటే ఈ నాలుగు సబ్జెక్టులో ఒకటే సెలెక్ట్ చేసుకుంటారు. సేమ్ అలానే ఇక్కడ ప్రొఫెషనల్ ఎలక్టివ్ ఫోర్ అంటారు, ఈ నాలుగులో ఒక సబ్జెక్ట్. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ కూడా నాలుగు సబ్జెక్టులో ఒక సబ్జెక్ట్. ఓకే, మీరు వన్స్ జాయిన్ అయిన తర్వాత దాని మీద ఒక అవగాహన అనేది వస్తుంది ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి అనమాట. సో ఇలా నెక్స్ట్ ఫైనల్ ఇయర్లో ఫోర్ టూలోకి వచ్చేసరికి ఒక ప్రా మీరు ఏదైతే ఫోర్ వన్ వరకు నేర్చుకున్నారో వాటన్నిటిని బేస్ చేసుకుని ఒక ప్రాజెక్ట్ వర్క్ అనేది చేయాలి. ఓకే, అది ఒక సెమిస్టర్ మొత్తం కూడా ఉంటుంది. ఇది ఆర్ ట్వంటీ సిలబస్ని బేస్ చేసుకున్నాను అనమాట. ఓకే, అది ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు మీకు అసలు జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. జాబ్ ఆపర్చునిటీస్ అంటే మేజర్గా ఒకటే ఫిక్స్ అవ్వండి మీరు. ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్లో మేజర్గా మూడు రకాలు ఉంటుంది. ఒకటి గవర్నమెంట్ సెక్టారు, రెండు ప్రైవేట్ సెక్టారు, మూడు ఓన్ స్టార్టప్స్. ఓకే, ఇక్కడ మీకు సిఎస్సికి సంబంధించినటువంటి గవర్నమెంట్ జాబ్స్ అనేది చాలా చాలా తక్కువ ఉంటాయి. ఓకే, అదొకటి. మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ప్రైవేట్ సెక్టార్స్లో సాఫ్ట్వేర్ కంపెనీస్కి మీరు ఎక్కువ ప్రిపరేషన్స్ ఉండాలి. సో నెక్స్ట్ స్టార్టప్స్ అవి మొత్తం కూడా ఒకసారి ఏంటనేది ఒక చిన్న అవగాహన రఫ్గా చెప్తాను. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసరికి గవర్నమెంట్ సెక్టార్లో బ్యాంకింగ్ సెక్టార్, బ్యాంకింగ్ సెక్టార్స్లో సాఫ్ట్వేర్ అనలిస్ట్స్ అవి ఉంటాయి. ఓకే, సాఫ్ట్వేర్ వాటి యొక్క సర్వర్ మెయింటెనెన్స్ కానీ అంతా కూడా. Next software maintenance in public sectors like R R B, banking, defence defence academies, defence దాంట్లో. ఓకే, దాంట్లో సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్, ఎథికల్ హ్యాకింగ్ అవ్వకుండా ఇలా సర్వర్ మెయింటెనెన్స్ వాటికి సంబంధించినటువంటి జాబ్స్ అనేవి పడతా ఉంటాయి. చాలా తక్కువ మంది వెళ్తారు, ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఓన్ ప్రైవేట్ జాబ్స్కి వెళ్తూ ఉంటారు. ఇవి కూడా ఉంటాయి అని ఒక ఐడియా కోసం నేను చెప్తున్నాను. Next cyber security jobs in police and defence. మొత్తం కూడా ఇప్పుడు ఏమవుతుంది, డేటా అంతా కూడా చోరీ అవుతా ఉంది. అదే సైబర్ సెక్యూరిటీ అనేది రిక్వైర్మెంట్ అనేది ఉందన్నమాట పబ్లిక్ సెక్టార్లో కూడా. Next programmers in ISRO, D R D O, BARC etcetera, అంటే సెంట్రల్ ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి, దాంట్లో ప్రోగ్రామర్స్ ఉండి ఇప్పుడు మీకు ఇస్రో రాకెట్ లాంచింగ్ స్టేషన్స్ ఇలా ఉన్నాయి కదా, వాటిలోకి వచ్చేసరికి మీకు ప్రతిదీ కూడా ప్రోగ్రామింగ్ ద్వారా వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి డేటా సెలెక్ట్ చేసుకోవడం, మన మన చంద్రయాన్ చూసాం, అక్కడ ఏంటి అది మూవ్ అవుతుందంటే ప్రోగ్రామింగే కదా. ఆ ప్రోగ్రామింగ్ అక్కడ ఉన్నటువంటి క్యాప్చర్ చేసుకుంటుంది ఫొటోస్ అన్ని కూడా, అది మొత్తం కూడా ప్రోగ్రామింగే. సో అలాంటి జాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్ లో ఉంటది. నెక్స్ట్ సిఎస్ఐఆర్ ల్యాబ్స్ అనేవి ఉంటాయి, సెంట్రల్ రీసెర్చెస్ అన్నమాట ఆ labs. Next I E S, Indian Engineering Services కూడా మనం సిఎస్సి సంబంధించినటువంటి ఎలిజిబులే. నెక్స్ట్ యూపీఎస్సి కండక్ట్ చేసేటువంటి సివిల్ సర్వీసెస్ కూడా బీటెక్ సిఎస్సితో మనం రాయొచ్చు. నెక్స్ట్ సైంటిస్ట్ అండ్ రీసెర్చర్స్ అంటే మనం కొన్ని రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ ఉన్నటువంటి జాబ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ అలానే ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేట్ సెక్టార్లో సాఫ్ట్వేర్ కంపెనీస్, మీరు రెగ్యులర్గా వినేటువంటి ఇన్ఫోసిస్, ఐబిఎం, ఓకే, నెక్స్ట్ ఇలాంటి కంపెనీసే కాకుండా చాలా కంపెనీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్ కూడా ఉన్నాయి అన్నమాట. మేజర్గా ఏంటి అంటే మీరు చేయాల్సిందల్లా బీటెక్ చదువుతా ఉన్నప్పుడు ప్రోగ్రామింగ్ are coding అనేది పర్ఫెక్ట్గా ఫస్ట్ నుండి నో నేర్చుకుంటా ఉండాలి. అట్ the same time మీ యొక్క సీనియర్స్తో కన్సల్ట్ అయ్యి ఎవరో ఒకరిని మీరు పట్టుకుంటే, పట్టుకోవడం అంటే ఇంటర్వ్యూస్ ఎక్కడ ఉన్నాయి అనేటువంటి అప్డేట్ అనేది మీరు తెలుసుకుంటా ఉండాలి. నెక్స్ట్ కాలేజీ, కొన్ని కాలేజెస్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తాయి. ఆ కండక్ట్ చేసినప్పుడు మీ యొక్క బే మీరు డెఫినెట్గా సిద్ధంగా ఉండాలి ఆ జాబ్ని క్రాక్ చేయడానికి. ఎందుకంటే మీరు బీటెక్ చదువుతున్న కాలేజీలోనే క్యాంపస్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటే మీకు జస్ట్ ఒక అరవై మందే కాంపిటీషన్ ఉంటారు, లేదా ఒక రెండు వందల మంది కాంపిటీషన్ ఉంటారు. అదే మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మీరు జాబ్ క్రాక్ చేయాలి అంటే చాలా ఎక్కువ మంది మీకు కాంపిటీషన్ ఉంటారు. Okay, companies, number of companies అనేవి ఉన్నాయి. సాఫ్ట్వేర్ సైడ్ మెంటల్గా ఫిక్స్ అవ్వాలి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం ఉన్న చోటే జాబ్ వస్తుందా అంటే అది చాలా కష్టం. ఓన్లీ కోవిడ్ టైంలోనే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి విపరీతంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటి అలాంటివి జరగట్లేదు, ఎక్కడికైనా కానీ దూరం వెళ్ళిపోవాల్సిందే. ఓకే, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఓన్ స్టార్టప్స్ అంటే ఏదన్నా కొత్త యాప్స్ అంటే కొత్త అప్లికేషన్స్, మొబైల్ యాప్స్ ఉన్నాయి కదా, అలాంటి యాప్స్ని మనం క్రియేట్ చేయడం కానీ, లేదా ఓన్గానే మీరు ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడం కానీ అలాంటిది కూడా చేయొచ్చు. నెక్స్ట్ అది కాకుండా మీరు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అనుకోండి, మీరు ఎంటెక్ చేయొచ్చు. ఎంటెక్ చేయాలి అంటే గేట్ అని ఒక ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ కండక్ట్ చేస్తారు. ఈ గేట్ ఎగ్జామ్ కనుక రాస్తే మీరు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ ఎన్ఐటీస్లో కానీ మీరు ఎంటెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎంఎస్, ఎంఎస్ అంటే ఇక్కడ అదర్ కంట్రీస్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయటం అనమాట. అంటే యుఎస్లో కానీ యూకేలో కానీ రష్యాలో కానీ డిఫరెంట్ కంట్రీస్లో ఎంఎస్ చేయడానికి వెళ్తారు. అలా చేయాలి అంటే జిఆర్ఈ, టోఫెల్ అనేటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ కూడా మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే కాలేజ్ లెవెల్ నుండే మీరు ఈజీగా బీటెక్ అయిన వెంటనే మీరు గెట్ ఆన్ అవ్వచ్చు, అంటే ఎక్కడో ఒక చోట ప్లేస్ అవ్వచ్చు అనమాట. సో ఇదండి కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి ఒక కొంత అవగాహన మీకైతే వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు remaining branches updates plus counselling మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడం ఎలా అనేటువంటి టిప్స్ కూడా మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So please subscribe Brunda Engineering Academy. Thank you for watching.